హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం హెల్తీ మరియు క్రిస్పీగా ఇంట్లోనే అందరూ తినగలిగేలా స్పైసీగా ఉండేటువంటి ఉల్లిపాయ మిర్చి బజ్జీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఆరు లేదా ఏడు పచ్చిమిరపకాయలు తీసుకొని నీట్గా ఒక బౌల్లో వాష్ చేసుకొని చివర్లు కొద్దిగా, మరీ ఎక్కువగా కాకుండా ఫ్రెండ్స్, కొద్దిగా ఇలా కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు చివర్లు కత్తిరించుకోవడం అయిపోయిన మిర్చిని మళ్ళా సెంటర్కి కొద్దిగా ఘాటులాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఫ్రెండ్స్, ఇలా సెంటర్కి కట్ చేసుకోవడం అయిపోయాక ఒక బౌల్లో కొద్దిగా శనగపిండి, కొద్దిగా వాము తీసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి మిర్చిలో మధ్యలో ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా వాము పెట్టుకోవడం అయిపోయినాక ఇంకొక బౌల్ తీసుకొని బౌల్లో శనగపిండి వేసుకోవాలి. శనగపిండి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, సాల్ట్ ఉంటే సాల్ట్, లేదంటే ఉప్పు అయినా మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. కాకపోతే మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని బౌల్లో ఆ మిశ్రమాన్ని బాగా చిక్కగా వచ్చేంత వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, వాటర్ మరీ ఎక్కువగా పోసేసుకోమాకండి, మిశ్రమం బాగా పలుచగా అయిపోతుంది. మీరు తగినంత చూసుకుంటూ వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్. బాగా మిశ్రమాన్ని కలుపుకోండి ఇలా వీడియోలో చూపించినట్టు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టండి. తగినంత ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోండి. హీట్ అయిందో లేదో మీరు ఇలా టెస్ట్ చేయొచ్చు. ఒక డ్రాపు శనగపిండి వేసి అది బాగా కాలినట్టయితే ఇలా ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలని పిండిలో ఇలా డిప్ చేసి ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఫ్రెండ్స్, బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక చిన్న పాటి ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ముందు ఫ్రెండ్స్, ఉల్లిపాయ కొత్తిమీరతో పాటుగా ఒక నిమ్మకాయ కూడా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగానే మనం స్టార్టింగ్లో సెంటర్ కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరకాయకి మధ్యలో ఇప్పుడు మనం కలుపుకున్నటువంటి ఈ యొక్క ఉల్లిపాయ కొత్తిమీర మిశ్రమాన్ని కొద్దిగా అలా సెంటర్లో పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా పెట్టేసుకున్నాక ఫ్రెండ్స్ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. దాని మీద మనం కొద్దిగా నిమ్మకాయ రసాన్ని అలా పిండుకొని తింటే ఫ్రెండ్స్ టేస్టీ టేస్టీగా ఎంతో క్రిస్పీ అండ్ హాట్గా ఉన్నటువంటి మిర్చి బజ్జీ రెడీ.